బిగ్ బాస్ సీజన్ 8లో నామినేషన్స్ మొదలైపోయినాయి. ఫస్ట్ వీక్ నామినేషన్స్ రచ్చ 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 లేపుతుంది. అయితే ఫస్ట్ వీక్ నామినేషన్స్లో ఎవరున్నారు అని కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ దాదాపుగా 8 మెంబర్స్ దాకా ఉన్నట్టు తెలుస్తుంది. దానిలో విష్ణుప్రియ, ప్రేరణ ఇద్దరు నామినేషన్స్లో ఉన్నారు. కిరాక్ సీత అయితే నామినేషన్స్లో ఇప్పటివరకు అయితే లేదు. మళ్ళీ ఎందుకంటే ఇప్పటివరకు అంటున్నాను, రేపొద్దున మళ్ళీ ముగ్గురిని పక్కన పెట్టాడు కదా బిగ్ బాస్. అంటే నిఖిల్, యష్మి, మళ్ళా మన నైనిక, వీళ్ళ ముగ్గురు కూడా చీఫ్స్ కాబట్టి వాళ్ళని పక్కన పెట్టాడు. ఇమ్యూనిటీ ప్రస్తుతానికి లేదని చెప్పేసి చెప్పాడు. సో వాళ్ళకి మళ్ళీ ఏదైనా ఇమ్యూనిటీ ఉండే అవకాశము లేకపోలేదు. అయితే నెక్స్ట్ వచ్చేసరికి బేబక్క అండ్ సోనియా ఇద్దరు కూడా నామినేషన్స్లో ఉన్నారనమాట. నామినేషన్స్లో కన్ఫర్మ్. ఇప్పటి వరకు నలుగురు అయ్యారు కదా. ఆ ఐదో పర్సన్ మణికంఠ. మణికంఠని ఆల్మోస్ట్ ఐదుగురు నామినేట్ చేసి పడేశారు. ఇక బేబక్క గురించి ఇందాక చెప్పుకున్నాం కాబట్టి బేబక్కకి ఇమ్యూనిటీ కూడా దొరకలేదు. యాక్చువల్లీ వీళ్ళల్లో ఎవరో ఒకరికి ఇమ్యూనిటీ అనేది వస్తుంది అనమాట. సో వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా దొరకలేదు. ప్రేరణకి ఇమ్యూనిటీ దొరికినట్టు తెలుస్తుంది. ఎందుకనంటే ఈ ముగ్గురు ఉన్నారు కదా, నిఖిల్, యష్మి, నైనిక, వీళ్ళ ముగ్గురికి ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. పెట్టి ఏమన్నాడంటే ఎవరైతే ఫస్ట్ కత్తి తీసుకొచ్చి ఒక ఫోటో మీద పొడుస్తారో వాళ్ళు సేవ్ అయిపోయినట్టు అని పెట్టాడు. యష్మి ఏం చేసింది, ప్రేరణని సేవ్ చేసింది. సో ప్రేరణ సేవ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మా భాష, శేఖర్ బాషా నామినేషన్స్లో ఉన్నాడు. నెక్స్ట్ పృథ్వీ కూడా నామినేషన్స్లో ఉన్నాడు. సో వీళ్ళందరూ నామినేషన్స్లో ఉన్నారు. ఈసారి పృథ్వీకి చాలా, నాగపంచమి హీరో పృథ్వీకి చాలా అంటే చాలా పెద్ద టఫ్ సిచ్యువేషన్ అనమాట.